MS Dhoni అతి పెద్ద రికార్డ్ క్రియేట్ చేశాడు ఫ్రెండ్స్. IPL ఇప్పటి వరకు ఎంతో మంది బ్యాటర్స్ అంటే ఇండియన్ ప్లేయర్స్ కానీ ఫారెన్ ప్లేయర్స్ కానీ చెయ్యలేనిది MS Dhoni చేసి రికార్డ్ క్రియేట్ చేశాడు. Dhoni లక్నోతో జరిగిన మ్యాచ్ లో జస్ట్ 9 బంతుల్లోనే 2 సిక్స్లు 3 ఫోర్లతో 28 రన్స్ బాదేశాడు. ఈ రన్స్ తో IPL హిస్టరీలో అత్యధిక పరుగులు సాధించిన లిస్ట్ లోకి తను ఎంట్రీ ఇచ్చేశాడు. ఇక 6వ నెంబర్ బ్యాటర్ గా హైయెస్ట్ రన్స్ చేసిన ప్లేయర్ గా రికార్డు సృష్టించాడు. Dhoni 257 మ్యాచ్ల్లో 5169 రన్స్ చేశాడు. దీంతో క్రికెట్ లో మిస్టర్ 360 డిగ్రీస్ అని పేరున్న ఏబి డివిలియర్స్ ని వెనక్కి నెట్టాడు MSD. ఇంతకుముందు ABD 5162 runs తో రికార్డు సృష్టించాడు. ఇప్పుడు ఆ రికార్డ్ని బ్రేక్ చేశాడు Dhoni. IPL highest runs చేసిన లిస్ట్ లో Dhoni 6th place కి చేరుకోగా ABD 7th place కి పడిపోయాడు. ఇక ఈ లిస్ట్ లో విరాట్ కోహ్లీ 7624 రన్స్ తో ఫస్ట్ ప్లేస్ లో ఉండగా శిఖర్ ధవన్ 6769 రన్స్ తో సెకండ్ ప్లేస్ లో నిలిచాడు. థర్డ్ ప్లేస్ లో డేవిడ్ వార్నర్ 6563 రన్స్ తో ఉండగా రోహిత్ శర్మ 6508 రన్స్ తో ఫోర్త్ ప్లేస్ ని కైవసం చేసుకున్నాడు. ఇక ఫిఫ్త్ ప్లేస్ లో సురేష్ రైనా 5528 రన్స్ తో నిలిచాడు. ఇక సిక్స్త్ ప్లేస్ ఎవరిది? MS ధోనిది. బ్యాటింగ్ ఆర్డర్ లో చివర్లో వచ్చే Dhoni ఈ లిస్ట్ లో ఉన్నాడంటే మామూలు విషయం కాదు. ఎందుకంటే తనకు బ్యాటింగ్ చేసే ఛాన్స్ రావడమే రేర్. అయినా అన్ని వేల పరుగులు చేశాడంటే గ్రేట్ కదా. మరి Dhoniకి హ్యాట్స్ ఆఫ్ చెప్పాల్సిందే. ఇంకా ఆలోచిస్తున్నారు? చెప్పండి నాతో పాటు, హ్యాట్స్ ఆఫ్ Dhoni. చెప్పిన వాళ్ళంతా వీడియోకి ఓ లైక్ కూడా కొట్టేయండి. అదే చేత్తో మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోవచ్చుగా ఫ్రెండ్స్.